తిరుమల పరకామణి కేసుకు సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి కీలక వ్యాఖ్యలు చేశారు. నిజమైన దుష్ట చతుష్టయం వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, చెవిరెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిలే అంటూ కామెంట్స్ చేశారు. చోరీ బయటపడిన ఏప్రిల్ 19 నుంచే ఆ కేసు నీరుగార్చడానికి పూనుకున్నారని ఆరోపించారు. అందుకే కేసు పెట్టేటప్పుడే 379, 381 మాత్రమే పెట్టారని, సెక్షన్ 409ని ఉద్దేశపూర్వకంగా పెట్టలేదని మండిపడ్డారు. అతి త్వరలోనే ఘోరానికి పాల్పడిన దుష్ట చతుష్టయం జైలుకు వెళ్లటం ఖాయమని పట్టాభి తెలిపారు.
ఈ ఇన్సిడెంట్ జరిగిందో, ఈ దొంగతనం దొరికిందో అప్పటి నుంచే ఈ వ్యవహారం మొత్తం కూడా వెనకుండి నడిపిస్తున్నటువంటి పరకామణి చోరీ ఎప్పుడైతే పట్టుబడిందో ఇమ్మీడియట్గా తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం జరిగాయి. అప్పటి నుంచే ఈ వ్యవహారం మొత్తం కూడా వెనకుండి నడిపిస్తున్నటువంటి పెద్దల యొక్క పాత్ర ప్రారంభమైంది. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది అప్రూవ్ చేసింది వైవి సుబ్బారెడ్డి 19/6/2023. కానీ దీని కింద ఎనెక్షర్ ఒక్కసారి మీరు చూసినట్లయితే డీడ్ నంబర్ 2568 12/5/2023, అంటే మే 12వ తేదీనే గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూట్ చేస్తారు. ఎన్ని ఆస్తులకండి? Registered gift deed number 2568, 2569, 25711, 72, అదేవిధంగా 6480 ఆస్తులు 12వ తేదీనే రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. అంటే తేదీన పరకామణిలో చోరీ జరిగితే దీనికి సంబంధించినటువంటి ఆస్తులు రవికుమార్కి సంబంధించి without any board approval, board యొక్కనే రెండు ఇవి గిఫ్ట్ డీడ్ ద్వారా ఒక 5 ఆస్తుల్ని 12వ తేదీన ఎగ్జిక్యూట్ చేశారు. ఆ తర్వాత మీరు చూసినట్లయితే ఇంకొక 2 తమిళనాడులో ఉన్నటువంటి చెన్నైకి సంబంధించినటువంటి ఆస్తుల్ని మే 18, 2023న గిఫ్ట్ డీడ్ 6480 ద్వారా మీరు రెజల్యూషన్ పాస్ చేసింది జూన్ 19న. మరి ఎటువంటి అనుమతి లేకుండా దోపిడీ జరిగినటువంటి 2 వారాల్లోనే మే 12వ తేదీనే దాదాపుగా 12 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు, రవికుమార్కి చెందినటువంటి ఆస్తుల్ని ఏ విధంగా టీటీడీ పేరున మీరు గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూట్ చేశారు? మే 18వ తేదీన ఇంకో 2 ఆస్తులు ఎలా ఎగ్జిక్యూట్ చేశారు వితౌట్ the board resolution? ఇది ఎలా సాధ్యమైంది? ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎటువంటి ఆస్తి
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.